నేను నిన్న విజిట్ వీసా గురించి ఒక వీడియో పెట్టాను కదా, దానికి మంచి స్పందన వచ్చింది. చాలామంది తెలియని వాళ్ళు కామెంట్ చేశారు, అంటే కొన్ని కొన్ని విషయాల గురించి. అవి తెలిసినంత వరకు నాకు నేను కామెంట్లో రిప్లై ఇచ్చాను. వాళ్ళు చేసిన కామెంట్లు ఏం చేశారు అనేది చూస్తాము. అవి తెలియని వాళ్ళు కూడా పనికొస్తాయి. వాళ్ళు అడిగినోటి దానికి సమాధానం చెప్తాం. కొంచెం ఫ్యామిలీ సర్టిఫికేట్ అంటే మ్యారేజ్ సర్టిఫికేట్ కదా, నాకు లేదు, ఇప్పుడు చేయించుకోవాలంటే ఎలా? అది బ్రదర్, అది ఇండియాలో చేయించుకోవాలి తప్పకుండా. మ్యారేజ్ సర్టిఫికేట్ మాత్రం తప్పకుండా ఉండాలి, అది లేనిది నీకు వీసా పుట్టదు. రిలేటివ్స్కి తీయొచ్చా స్టోర్ వీసా? ఏదో కామెంట్ పెట్టారు కానీ అది వాళ్ళు కరెక్ట్గా కామెంట్ పెట్టలేదు. వాళ్ళు కరెక్ట్గా కామెంట్ పెడితే దానికి సమాధానం ఇవ్వచ్చు. ఒకవేళ నాకు తెలియకున్నా కూడా నేను తెలుసుకొని సమాధానం ఇస్తాను. నా దగ్గర ఏజెంటు 10,000 తీసుకున్నాడు, మెడికల్కి పోతే అన్ఫిట్ అని చెప్పగానే నాకు 10,000 కూడా రిటర్న్ ఇవ్వలేదు. బ్రదరు, నేను మాట్లాడింది కేవలము విజిట్ వీసా గురించే. ఏజెంట్ అదేదో ఉంటే మీరే చూసుకోండి, నాకు దాని గురించి ఏం తెలియదు. అయితే నేను చెప్పింది కేవలం విజిట్ వీసా గురించి మాత్రం చెప్పాను. హలో నమస్తే అన్న, సాల్మియాలో ఎక్కడ ఫోన్ నెంబరు పెట్టండి ఆఫీస్ సెంటర్ది. నా దగ్గర అయితే ఫోన్ నెంబర్ లేదు బ్రదరు. సాల్మియాలో ఈసాల్ కతామి స్ట్రీట్, అది గత 10లో ఉంటుంది. సిగ్నల్లోంచి 5వ నెంబర్ రోడ్లోంచి సిగ్నల్లోంచి ఎంటర్ అయిన వెంటనే ముందు పక్క దవర్ వస్తుంది. దవర్లో నేరుగా వెళ్తే మెట్రో హాస్పిటల్ వస్తుంది. మెట్రో హాస్పిటల్ దగ్గరే అది. Q point copy centre, Q point copy centre, అక్కడికి వెళ్ళండి, వాళ్ళు మీకు అన్నీ చేసి పెడతారు. మనకు కాదిమ ఉన్నా పర్వాలేదా వీసా వారికైనా బ్రదర్ అంటే, కాదిముకు వీసా ఇవ్వరు బ్రదర్, కాదిముకు ఇవ్వరు వీసా, ఓన్లీ సూనాకం మాత్రమే. మనలాగే ఇండియాలో కూడా మెడికల్, స్టాంపింగ్, ఎమిగ్రేషన్ ఉంటుంది బ్రదర్. ఎటువంటి మెడికల్ కానీ ఎమిగ్రేషన్ కానీ స్టాంపింగ్ కానీ ఏమీ అవసరం లేదు. వీసా తీసుకొని పీడిఎఫ్ ఇంటికి పంపించండి, వాళ్ళు అక్కడ ఫ్రంట్ తీసుకొని వచ్చేస్తే టికెట్ ఇక్కడైనా కొనండి, లేదా ఇండియాలో కొనండి, డబుల్ టికెట్ రాను పోను అప్ అండ్ డౌన్ టికెట్ తీసుకొని రావాలి, అంతే, ఇంకేం అవసరం లేదు. ఇదంతా okay brother, thank you very much, బాగా అర్థమైంది. ఓకే, ఆ తర్వాత టికెట్ ఒకటి తీసుకోవచ్చా రెండు కంపల్సరీగా తీసుకోవాలి బ్రదర్. టికెట్లు రెండు టికెట్లు తీసుకోవాలి, అప్ అండ్ డౌన్ తీసుకోవాలి. ఓన్లీ సూన్ వీసా వాళ్ళకైనా లేక కాదిం వాళ్ళకైనా? లేదు బ్రదర్, ఓన్లీ సూన్ వీసా వాళ్ళకి మాత్రమే ఈ అవకాశం, అంతే. కాదిం వాళ్ళకి లేదు బ్రదర్, సారీ. ఇవి కామెంట్లు కొన్ని వచ్చాయి. ఇంకా కొందరు ఫోన్లు చేసి అడిగారు, అంటే కువైట్ వాళ్ళు దగ్గర వీసా తీసుకోవచ్చా, కువైట్ వాళ్ళు విజిట్ వీసా ఇస్తారా? కువైట్ వాళ్ళు ఎవరు బ్రదర్, అది మీకు మాత్రమే, మీకు సూనాకామ ఉంటే మీరు మాత్రమే తీసుకోవచ్చు. దీనికి ఎటువంటి ఇజనామీలు కానీ ఏది సంబంధం లేదు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, కేవలం ఎవరైతే రావాలనుకుంటున్నారో అటు భార్య అయితే మ్యారేజ్ సర్టిఫికెట్, పిల్లలైతే బర్త్ సర్టిఫికెట్. తల్లిదండ్రుల కోసం అడిగారు, నేను అక్కడ అడగలేదు, క్లారిటీ లేదు. ఖచ్చితంగా నేను అక్కడికి వెళ్ళి ఆ తల్లిదండ్రులకైతే నాకు తెలిసి ఓటర్ కార్డు కానీ రేషన్ కార్డు కానీ లేకంటే ఆధార్ కార్డు కానీ ఇవే చూపించాలేమో, అవే ఉంటాయేమో నేను అనుకుంటున్నాను. నాకు కూడా ఇంకా క్లారిటీ లేదు. తల్లిదండ్రుల విషయం మాత్రం నేను ఖచ్చితంగా కనుక్కొని చెప్తాను. ఇంకొకటి ఏంటంటే రిలేటివ్స్ కూడా పిలుచుకోవచ్చు అని అడిగారు. దాని గురించి కూడా నేను అక్కడికి వెళ్ళి కనుక్కొని దానికి సంబంధించిన వీడియో కూడా పెడతాను. తల్లిదండ్రులు అండ్ రిలేటివ్స్. మిగతా అయితే మన భార్య అయితే మ్యారేజ్ సర్టిఫికేట్ కావాలి, పిల్లలు అయితే బర్త్ సర్టిఫికేట్, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో, పాస్పోర్ట్ కాపీలు, ఇవి మాత్రమే. చాలామంది అంటే బాగా స్పందించారు వీడియో పరంగా. చాలామంది కామెంట్లు అయితే అడిగారు. వాళ్ళందరికీ ఆల్మోస్ట్ నేనైతే రిప్లై కూడా ఇచ్చాను, అక్కడనే ఇచ్చాను. ఇంకా ఎవరన్నా మిగతా వాళ్ళందరికీ తెలియాలని ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా ఎవరికన్నా ఏదైనా డౌట్లు ఉంటే అడగండి, నాకు తెలిసినంత వరకు నేను చెప్తాను, తెలియకుంటే తెలుసుకొని చెప్తాను. ఇంకా అంటే ఎవరికి దగ్గరికి వెళ్తే తెలుసుకొని చెప్పగలుగుతాను, వాళ్ళ దగ్గరికైనా అడిగి వెళ్ళి మళ్ళీ వీడియో కాబట్టి పెడతాను. ఓకే, thank you brother, అందరికీ thanks.